మీ పేరు?
వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు. ఎప్పటి నుంచి నా వీడియో ఫాలో అవుతున్నారు?
ఫోర్ మంత్స్ నుంచి అండి.
ఫోర్ మంత్ నుంచా? వీడియో చూసిన తర్వాత ఎట్లుంది వీడియోలు?
వీడియోలు బాగుందండి. మీరు మధ్యలో కలుద్దామని చెప్పి నేను ప్రయత్నిస్తున్నాను.
బాగున్నాయా? అవునా?
కానీ మొన్న ఫస్ట్ టైంలో కూడా మన అమీర్ అదే దిల్సుఖ్ నగర్లో ఆఫీస్ ఉన్నప్పుడు కూడా వద్దాం అనుకున్నాను, కానీ కుదరలా. అందుకనే ఈసారి ఇక్కడ మీరు ఓన్గా మీరు ఓన్గా హౌస్ తీసుకున్నప్పుడు ఇక్కడ డూప్లెక్స్ నేను కలుద్దామని చెప్పి ఆగాను.
ఖచ్చితంగా రావాలి అని కసి పట్టుదల పెంచుకున్నా. Okay, super super, thank you అండి, thank you. మరి ఇంతకుముందు ఎట్లా ఉంది, ఇప్పుడు క్లాస్ విన్న తర్వాత విశ్వంతో కనెక్ట్ చేసిన తర్వాత మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుందండి, బాగుందండి కనిపించింది.
బాగుందా? ఏం కనిపించిందా? ఏం కనిపించింది?
మధ్యలో ఎర్రగాను ఇంద్రధనుస్సు ఆకారం.
ఇంద్రధనుసు ఆకారం కనిపించింది. నిజం చెప్పండి, అబద్ధం నాకు అక్కడ చెప్పొద్దు.
నిజమేనండి, లేదు నిజమే, అవునండి,
హండ్రెడ్ పర్సెంట్ కనిపించింది. అది కనిపించిందంటే నీకు తెలుసు కదా, విశ్వంతో కనెక్ట్ అయిపోయావా?
అవునండి, అనిపిస్తుందండి.
అనిపిస్తుందా? హండ్రెడ్ పర్సెంట్ నీకే అనిపించాలి, నేను చెప్పడం కాదు. ఇక్కడ కనిపించింది అంటే అదే విశ్వంతో కనెక్ట్ అయితేనే అలా కనిపిస్తుంది. కొంతమంది కనిపించలేదంటే కనెక్ట్ కాలేదని కాదు, కొంతమందికి ఉంటుంది, అది కూడా క్లియర్ అవుతుంది. సరేనా? Thank you, super.
సరే,
ఇప్పుడు సెవెన్ ఎయిట్ సిక్స్ నోటుకి నేను లక్ష్మీ ఆగమనం చేస్తున్నాను. నేను రాసేది లక్ష్మీదేవి యొక్క పీఠము.
ఓకే,
అంటే మన ఇల్లు కట్టుకుంటే మనం ఎలా అయితే ముగ్గేస్తామో ఇల్లు నిర్మించుకోవటానికి, అలాగా ఈ శ్రీం అనేది నా చేతులతో రాసినప్పుడు అమ్మ దీని మీదకి వచ్చి కూర్చుంటుంది అన్నట్టు. అందుకనే లక్ష్మీ ఆగమనం అంటారు. క్లియర్? చాలా మందికి లక్ష్మీ ఆగమనం అనేది తెలియదు కదా, ఏంటి అనేది.
అవును.
ఇలా రాయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి ధారాళంగా వస్తుంది. అందుకనే లక్ష్మీ ఆగమనం చేస్తాము. తీసుకో చేతులు, రెండు చేతులు నిలబడండి మంచిగా రండి. తండ్రి విశ్వమా, నీ బిడ్డన వంటి నేను ఈ రోజుతో నా జీవితంలోకి డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం రావటానికి ఏదైతే అడ్డుపడుతున్నాయో వాటిని తొలగించి నా జీవితంలోకి డబ్బు, సంపద, ఐశ్వర్యాన్ని ధారాళంగా పంపించు.
తండ్రి విశ్వమా, నీ బిడ్డనైనటువంటి నేను ఈ రోజుతో నా జీవితంలోకి డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం రావడానికి ఏదైతే అడ్డుపడుతున్నాయో వాటిని తొలగించి నా జీవితంలోకి డబ్బు, సంపద, ఐశ్వర్యాన్ని ధారాళంగా పంపించు.
నిన్నే మనస వాచ కర్మణ నమ్మి ఉన్నాను.
నిన్నే మనస వాచ కర్మణ నమ్మి ఉన్నాను.
నా తండ్రి విశ్వమని, నా తల్లి ప్రకృతి మాతని, నాలో ఉన్న ఆత్మయే పరమాత్మ, ఆత్మే నా మిత్రుడని, నా శ్రేయోభిలాషి అని, నా నేస్తానని ఈ క్షణమే తెలుసుకున్నాను.
నా తండ్రి విశ్వమని, నా తల్లి ప్రకృతి మాతయ్య అని, నాలో ఉన్న ఆత్మయే పరమాత్మ, ఆత్మే నా మిత్రుడను, శ్రేయోభిలాషని, నా నేస్తానని ఈ క్షణమే తెలుసుకున్నాను.
అందుకే నిన్ను కలుసుకున్నాను.
అందుకే నిన్ను కలుసుకున్నాను.
Thank you universe, thank you money, thank you nature, thank you my master brain.
Thank you, thank you universe, thank you money, thank you nature, thank you my master brain.
తదాస్తు. Thank you. ఓకేనా? ఓకేనా?
నువ్వు నాటుకోళ్ల బిజినెస్ పెట్టవయ్యా.
ఏమండి నాటుకోళ్ళ బిజినెస్ సార్? నేను శారీస్ పెడదాం అనుకుంటున్నానండి, షాప్స్ శారీ.
అవునా?
అంటే నాలుగు నాకు నా
నీలో ఒక బిజినెస్ మ్యాన్ కనిపించాడు, అందుకనే చెప్పాను.
నాలుగైదు రకాల బిజినెస్ చేద్దామని, ఒకటి కాదు రెండు కాదు, మే మేము నాలుగు ఇది నాలుగు కానీ ఐదు కానీ బిజినెస్ చేద్దాం.
అవునా? అది నొక్కి, అది ఇది స్పీకర్, అదే అదే అది లాగే. Thank you thank you thank you.
Thank you.
సరే ఇలా పెట్టుకోండి మేడం, ఇట్లా పెట్టుకోండి. కూడా నాలాగా దివ్య దృష్టి వస్తుంది. అంటే ఎదుటివాడు కూర్చొని ఉంటే వాళ్ళ మనసులో ఏముందో మైండ్లో ఏముందో మనకి తెలిసిపోద్ది. మరి అంత గొప్ప విషయం ఇది, తెలుసుకోవాలా వద్దా? వాడు చెప్పేంత వరకు లేట్ లేదు, మనకు సమయం లేదు. చూసామా తెలుసుకోవాలా, ముఖాన్ని చూసి తెలుసుకోవాలి, ముఖ ఛాయలను చూసి తెలుసుకోవాలి, అలానే మాట్లాడే మాటని బట్టి, నడకను బట్టి, యాటిట్యూడ్ని బట్టి కూడా ఎలాంటి సిచ్యువేషన్ కలిగి ఉన్నాడు, ఎలాంటి యాటిట్యూడ్ కలిగి ఉన్నాడు, ఎలాంటి ప్రవర్తనను కలిగి ఉన్నారు అని చెప్పి తెలుసుకొని అతనితో సహవాసం చేయాలన్నా మంచి మిత్రుడు అవుతాడా లేకపోతే ఏమవుతాడా అని తెలిసిపోతుంది. కనుక ఇక నుంచి జీవితంలో పడిపోవటం, చెడిపోవటం, లాస్ పోవటం జరగదు. ఇంకా నమ్మి డబ్బులు ఇచ్చేస్తున్నాం గురుగారు, అది ఇది ఎందుకు? వాడు ముందు లోపలంతా కుళ్ళిపోయి ఉంటుంది వాడికి, పైకి మాత్రం అమృతంలాగా మంచిగా తీయగా మాట్లాడతాడు, కానీ వెనకాల మాత్రం గోతులు తీస్తాడు. అలాంటి వాడిని నమ్మటం కుదరదు. ఇక మన మనసు ఏ వాడు మంచోడు కాదు తెలుసుగా అని మన మనసు చెప్పుకునే చెప్పదు, ఇంక వెళ్ళిపోదాంపా వెళ్ళిపోదాంపా అంటది. ఎవడు రానంటే మనకు వినిపిస్తుంది, కానీ లోపల కనిపించదు, కానీ లోపల నుంచి వినిపిస్తుంది సౌండ్. దాన్నే ఆత్మ పలుకు అంటారు, ఆత్మ పలుకు అంటారు. ఓకే, ధ్యానం చేసే వాళ్ళకి ఇక్కడ నొక్కటం వల్ల, ఇలా నొట్టం నొక్కటం వల్ల మంచిగా ఆ చర్మం మెల్లమెల్లగా అణిగిపోయి ఇక్కడ గుంతలాగా అయిపోద్ది. కొన్ని రోజుల తర్వాత అనిపిస్తుంది చేతికే. ఇక్కడ ఇక్కడ నొక్కి మనం ఏదైతే చేశామో మళ్ళీ ఇదే చెయ్యి ఇగో ఇక్కడ పెట్టి ఇలా చేసి ఇలా లాగాలి నరాన్ని. ఇలా అంటే నాకు తలనొప్పి వస్తుంది, మెడ నొప్పులు వస్తాయి అంటారు కదా, వాళ్లకు ఇలా లాగటం వల్ల ఈ మెడ నొప్పి చిన్న మెదడు ఏదైతే ఉందో చిన్న మెదడు నుంచి పోయే నరము ఆ బ్లడ్ సర్క్యులేషన్ ఈ మూలాధార నాడికి వస్తుంది, అంటే ముట్టిపూసల కాడికి వస్తుంది. ఆ నరము కూడా మనకు మూలాధార నుంచి సహస్రార వరకు తెలుసు కదా, ఏడేడు చక్రాలు ఆ బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఆ నాడి మండలాలు కరెక్ట్గా పనిచేస్తాయి. పర్ కరెక్ట్గా పనిచేసి మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు మూలాధార నుంచి మొత్తం మణిపూరక, అనాహత, విశుద్ధ అన్ని చక్రాలు అడ్జస్ట్మెంట్ అవుతాయి. అంటే ఏంటి, యాక్టివేట్ అవుతాయి. ఆ యాక్టివేట్ అయిన వాడు తల్లి వేరులాగా దృఢంగా, ఇప్పుడు మనం మూలాధార సరిగా లేనివాడు అటు ఇటు అటు ఇటు బంగారంలా తిరుగుతూ ఉంటాడు, నిలకడగా కూర్చోలేడు, ఇంటి పనిని సరి చేసుకోలేడు, ఇంట్లో భార్య మాట వినదు, ఎవరైనా ఏది చెప్పినా బంగారంలా తిరుగుతూ ఉంటాడు, ఇటుతంతే అటు అటు తంతే ఇటు, బండితో మన బాల్ ఉందిగా గుండ్రంగా, అది ఎటా దొరుకుతుందో అలా నిలకడలేని జీవితంగా ఉంటుంది.
ఎవరైతే మూలాధార యాక్టివేట్ అయ్యి ఏడు చక్రాలు సరి అయి ఉంటాయో వాళ్ళు నాలాగా దృఢంగా ఖచ్చితంగా ఒక ఇంటిని నిర్మించుకోగలడు. ఆయన కొంటే, ఆయన మాట్లాడితే ఎవరైనా నమ్ముతారు. ఆయన భూములు పొలాలు కొంటూనే ఉంటాడు. ఎందుకంటే ఇది అద్భుతం. అంటే నీకు ఏమవుతుంది, నీ మూలం దృఢంగా ఖచ్చితంగా ఒక ఊడాల మర్రిలాగా రావి చెట్టులాగా తల్లి వేరు ఉన్న బలంగా దృఢంగా నీకు అది కుచ్చకపోద్ది. నువ్వు కూర్చుంటే నీకు రాజసం వస్తుంది, ఆ టీబీ వస్తుంది. కూర్చున్న దానికి దాన్నే మూలం అంటారు. అంటే మన జీవితంలో కూడా మనకు తల్లివేరు పెడుతుంది. ఇప్పుడు తల్లివేరు అంటే ఏంటి? తల్లివేరు ఉన్న చెట్టు చిన్న చిన్న గాలి వానకి పడిపోదు. తల్లివేరు లేని చెట్టు ఆగ చిన్న గాలి వచ్చినా ఇట్టే ఒరిగిపోద్ది. ఒకవేళ దీని పెద్ద వాన గాలి వస్తే కొమ్మలు ఇరిగిపోవచ్చేమో, కానీ చెట్టు అలా పడిపోదు. ఒక దృఢ దృఢ.